తెలంగాణలో పెరగనున్న చలి తీవ్రత, రానున్న 5 రోజులు జాగ్రత్త. తెలంగాణలో రానున్న 5 రోజుల్లో చలి తీవ్రత మరింత పెరిగే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. ఈ మేరకు హెచ్చరికలు జారీ చేశారు. వచ్చే 5 రోజులు పొగమంచు కురిసే ఛాన్సులు ప్రజలు జాగ్రత్తగా తీసుకోవాలని సూచించారు. తెలంగాణ ప్రజలు వెదర్పై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. రానున్న 5 రోజులు ఉదయం వేళ పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని చెప్పారు. కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు తక్కువగా నమోదవుతాయని హెచ్చరించారు. నేడు 17 నుంచి 30 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయని పేర్కొన్నారు. మంగళవారం సంగారెడ్డి, మెదక్, వికారాబాద్ జిల్లాల్లో 11 నుంచి 15 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. రాష్ట్రంలో పొడి వాతావరణం ఉంటుందని, ఎటువంటి వర్షం హెచ్చరికలు లేవని అన్నారు. ఇక హైదరాబాద్ నగరంలో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని చెప్పారు. ఉదయం వేళలో పొగమంచు ఎక్కువగా కురిసే ఛాన్స్ ఉందని పేర్కొన్నారు. గరిష్ట మరియు కనిష్ట ఉష్ణోగ్రతలు నగరంలో వరుసగా 30 డిగ్రీల సెల్సియస్ నుంచి 17 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే ఛాన్స్ ఉందన్నారు. ఉపరితల గాలులు తూర్పు, ఆగ్నేయ దిశలో గంటకు 4 నుంచి 8 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పారు. ఈ మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చలిగాలుల నేపథ్యంలో అనారోగ్యం బారిన పడే ఛాన్స్ ఉందని జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. గడిచిన 24 గంటల్లో హైదరాబాద్ నగరంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మోండా మార్కెట్ ప్రాంతంలో 18.2 డిగ్రీల సెల్సియస్, వెస్ట్ మారేడ్పల్లి, షేక్పేట, రియాసత్ నగర్ 18.4 డిగ్రీల సెల్సియస్, కంచన్బాగ్, చాంద్రాయన్గుట్ట 18.7 డిగ్రీల సెల్సియస్, జూబ్లీహిల్స్, గోల్కొండ 18.8 డిగ్రీల సెల్సియస్, ఓయూ 18.9 డిగ్రీల సెల్సియస్, షేక్పేట, అడిక్మేట్, మెట్టుగూడ, బంజారాహిల్స్ 18.9 డిగ్రీల సెల్సియస్, బౌద్ధనగర్, తిరుమలగిరి, బండ్లగూడ 19 డిగ్రీల సెల్సియస్, లంగర్ హౌస్, కదికల్ గేట్, బోరబండ 19.2 డిగ్రీల సెల్సియస్, ముషీరాబాద్, హిమాయత్ నగర్, చిలకలగూడలో 19.3 డిగ్రీల సెల్సియస్ నమోదైందన్నారు. రానున్న రోజుల్లో చలి తీవ్రత పెరిగే ఛాన్స్ ఉందన్న జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ముఖ్యంగా వృద్ధులు, బాలింతలు, చిన్నపిల్లలు, గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలన్నారు. శ్వాసకోశ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉన్నందున చలిగాలులకు బయటకు వెళ్లకపోవటమే ఉత్తమమని చెప్పారు. పొగమంచు కారణంగా యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉందని వాహనదారులు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించారు.